IPL లో బుధవారం బిగ్ ఫైట్ జరగబోతుంది. ముంబైలోని వాంఖడే స్టేడియం వేదికగా Mumbai Indians, Delhi Capitals జట్లు తలపడబోతున్నాయి. రెండు జట్లకు లీగ్ దశలో ఇది పదమూడవ మ్యాచ్. ఈ మ్యాచ్ తర్వాత రెండు జట్లకు లీగ్ దశలో మరొక మ్యాచ్ మాత్రమే ఉంటుంది. ఈ సీజన్లో ఇప్పటి వరకు పన్నెండు మ్యాచ్లు ఆడిన Mumbai Indians ఏడు గెలిచింది. ఆ జట్టు ఖాతాలో ప్రస్తుతం పద్నాలుగు పాయింట్లున్నాయి. పన్నెండు మ్యాచ్లు ఆడిన ఢిల్లీ ఆరు గెలిచింది. ఒక మ్యాచ్ వర్షం కారణంగా రద్దు కావడంతో ఒక పాయింట్ వచ్చింది. మొత్తం ఆ జట్టు ఖాతాలో పదమూడు పాయింట్లున్నాయి. దీంతో ప్రస్తుతం పాయింట్ల పట్టికలో Mumbai Indians నాలుగో స్థానంలో, Delhi Capitals ఐదో స్థానంలో ఉన్నాయి. ప్లేఆఫ్స్ చేరాలంటే రెండు జట్లకు ఈ మ్యాచ్లో గెలుపు కంపల్సరీ. ఇప్పటికే Gujarat Titans, Royal Challengers Bengaluru, Punjab Kings playoffs బెర్తును ఖరారు చేసుకున్నాయి. మిగిలిన ఒకే ఒక్క స్థానం కోసం ముంబై, ఢిల్లీ పోటీ పడుతున్నాయి. మిగిలిన ఐదు జట్లు ఇప్పటికే ప్లేఆఫ్స్ రేస్ నుంచి ఎలిమినేట్ అయిన సంగతి తెలిసిందే. బుధవారం రాత్రి ఏడున్నర గంటలకు ప్రారంభమయ్యే ఈ మ్యాచ్లో Mumbai Indians గెలిస్తే చివరి మ్యాచ్ ఫలితంతో సంబంధం లేకుండా నేరుగా ప్లేఆఫ్స్కు క్వాలిఫై అవుతుంది. Delhi Capitals మాత్రం ఇంటికి వెళ్ళిపోతుంది. ఒకవేళ ఈ మ్యాచ్లో ఢిల్లీ గెలిస్తే ప్లేఆఫ్స్ బెర్త్ ఎవరిదో తెలియడానికి రెండు జట్ల చివరి మ్యాచ్ వరకు వేచి చూడాలి. కాగా రెండు జట్లు కూడా తమ చివరి మ్యాచ్లో పంజాబ్ కింగ్స్తో తలపడనున్నాయి. ఢిల్లీ ముంబైపై గెలిచి పంజాబ్పై కూడా గెలిస్తే ఎలాంటి టెన్షన్ లేకుండా ప్లేఆఫ్స్ చేరుతుంది. లేదా ముంబైపై గెలిచినప్పటికీ పంజాబ్పై ఓడితే అప్పుడు పంజాబ్ జట్టు ముంబైని కూడా ఓడిస్తేనే ఢిల్లీ ప్లేఆఫ్స్ చేరుతుంది. అలా కాకుండా పంజాబ్ను ముంబై ఓడిస్తే ముంబై ప్లేఆఫ్స్ చేరుతుంది. మొత్తంగా బుధవారం జరిగే ఈ మ్యాచ్లో రెండు జట్లకు గెలుపు చాలా కీలకం. ఒక రకంగా చెప్పాలంటే రెండు జట్లకు ఈ మ్యాచ్ చావోరేవో లాంటిది. ఇంత ముఖ్యమైన ఈ మ్యాచ్ చివరి వరకు హోరాహోరీగా సాగడం ఖాయమని చెప్పుకోవాలి. అప్పుడు మ్యాచ్ చూసే ప్రేక్షకులకు ఫుల్ మజా రావడం పక్కా. కానీ ఇక్కడ దురదృష్టం ఏంటంటే ఇంత పెద్ద బిగ్ ఫైట్ మ్యాచ్కు వరుణుడు అడ్డు తగలడం ఖాయంగా కనిపిస్తుంది. స్థానిక వాతావరణ నివేదిక ప్రకారం మ్యాచ్ జరిగే సమయంలో వర్షం పడే అవకాశాలు ఏకంగా ఎనభై రెండు శాతంగా ఉన్నాయి. నిజానికి ముంబైలో గత రెండు మూడు రోజులుగా వర్షాలు పడుతున్నాయి. ఈ నెల ఇరవై ఒకటి వరకు వర్షాలు పడతాయని వాతావరణ శాఖ కూడా తెలిపింది. ఈ క్రమంలోని బుధవారం తెల్లవారుజాము నుంచే ముంబైలో వర్షం పడుతుంది. ఈ క్రమంలోని స్థానిక వాతావరణ శాఖ Yellow alert కూడా జారీ చేసింది. సాధారణంగా వర్షపాతం ఇరవై నాలుగు గంటల వ్యవధిలో అరవై నాలుగు పాయింట్ ఐదు మిల్లీమీటర్ల నుంచి నూట పదిహేను పాయింట్ ఐదు మిల్లీమీటర్ల మధ్య నమోదయ్యే అవకాశాలు ఉన్నప్పుడు మాత్రమే వాతావరణ శాఖ Yellow alert జారీ చేస్తుంది. ఎల్లో అలర్ట్లో లోతట్టు ప్రాంతాలు జలమయం కావడం, వరదలు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఉరుములు మెరుపులతో పాటు గాలులు వీస్తూ కాస్త గ్యాప్ ఇస్తూ వర్షం క్రమం తప్పకుండా వస్తూ ఉంటుంది. మ్యాచ్ సమయంలో కూడా ఇదే జరిగితే మ్యాచ్ రద్దయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాగా ముంబై ఢిల్లీ మ్యాచ్ జరిగే వాంఖడే స్టేడియం దక్షిణ ముంబైలో ఉంది. ప్రస్తుతం అక్కడ వర్షం పడుతూనే ఉంది. దీంతో పిచ్ను నిర్వాహకులు కవర్లతో కప్పి ఉంచారు. మంగళవారం కూడా ఇలాగే వర్షం రావడంతో రెండు జట్ల ఆటగాళ్లు ప్రాక్టీస్ కూడా సరిగ్గా చేయలేదు. ఇక బుధవారం ఉదయం నుంచి పలుమార్లు భారీ వర్షం కూడా కురిసింది. ఇప్పటి వరకు ముంబైలోని షాటాంగ్ బ్రిడ్జ్ ప్రాంతంలో అరవై రెండు మిల్లీమీటర్ల వర్షపాతం, కొలాబాలో ఇరవై మూడు మిల్లీమీటర్ల వర్షపాతం, పశ్చిమ శివారు ప్రాంతాలైన బాంద్రా, ఆంధేరి, బోరివలిలో అరవై మిల్లీమీటర్ల వర్షపాతం, సెంట్రల్ శివారు ప్రాంతాల్లో దాదాపు ముప్పై మిల్లీమీటర్ల వర్షపాతం, నవీ ముంబై, దక్షిణ ముంబైలో పది నుంచి ఇరవై మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఈ రాత్రికి కూడా ముంబై వ్యాప్తంగా మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. గూగుల్ వెదర్ ఫోర్కాస్ట్ కూడా ఈ రోజంతా మ్యాచ్ జరిగే ముంబైలోని వాంఖడే ప్రాంతంలో వర్షం పడుతూనే ఉంటుందని చెబుతుంది. గూగుల్ ఫోర్కాస్ట్ ప్రకారం వాంఖడేలో ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకు ముప్పై శాతం, సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆ రాత్రి ఏడు గంటల వరకు ఇరవై శాతం వర్షం వచ్చే అవకాశం ఉంది. రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో వర్షం వచ్చే అవకాశం నలభై శాతంగా ఉంది. ఇక తొమ్మిది గంటల ప్రాంతంలో భారీ వర్షం వచ్చే అవకాశాలున్నాయి. రాత్రి తొమ్మిది గంటలకు డెబ్బై శాతం, పది గంటలకు ఎనభై శాతం, పదకొండు గంటల ప్రాంతంలో డెబ్బై శాతం, పన్నెండు గంటల ప్రాంతంలో నలభై శాతం, అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో ముప్పై శాతం వర్షం వచ్చే అవకాశాలున్నాయి. మ్యాచ్ నిర్వహించేందుకు అదనపు సమయంతో కలిపి అర్ధరాత్రి ఒంటి గంటన్నర వరకు మ్యాచ్ నిర్వహించే అవకాశం ఉంటుంది. కానీ ప్రస్తుతం అందుతున్న సమాచారం ప్రకారం రాత్రంతా ఎంతో కొంత వర్షం పడే అవకాశాలున్నాయి. అయితే వరుణుడు కనీసం ఒక గంట గంటన్నర ఆగినా ఐదు ఓవర్ల మ్యాచ్ అయినా చూడొచ్చు, లేదంటే మ్యాచ్ పూర్తిగా రద్దవుతుంది. మ్యాచ్ రద్దయితే రెండు జట్లు చెరో పాయింట్ పంచుకుంటాయి. అప్పుడు ముంబై ఖాతాలో పదిహేను పాయింట్లు, ఢిల్లీ ఖాతాలో పద్నాలుగు పాయింట్లు అవుతాయి. అప్పుడు ప్లేఆఫ్స్ చేయడానికి రెండు జట్లకు పంజాబ్ కింగ్స్తో ఆడే తమ చివరి మ్యాచ్ చాలా కీలకం అవుతుంది. అయితే రెండు జట్లు తమ చివరి మ్యాచ్లో గెలిస్తే పదిహేడు పాయింట్లతో ముంబై మాత్రమే ప్లేఆఫ్స్ చేరుతుంది. పదహారు పాయింట్లతో ఢిల్లీ ఇంటికి వెళ్ళిపోతుంది. దీంతో ఢిల్లీ ప్లేఆఫ్స్ చేరాలంటే తమ చివరి మ్యాచ్లో గెలవాలి. అలాగే ముంబై తమ చివరి మ్యాచ్లో ఓడిపోవాలి. మొత్తంగా కీలకమైన ఈ మ్యాచ్లో రెండు జట్లను వరుణుడు టెన్షన్ పెడుతున్నాడని చెప్పుకోవాలి. ఇక ఈ వీడియోకు ఒక లైక్ చేసి మ్యాచ్ జరిగితే మీ సపోర్ట్ ఏ జట్టుకో కామెంట్స్ బాక్స్లో చెప్పండి. అలాగే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.